బాల్య వివాహంపై స్కిట్ ప్రతి ఒక్కరూ స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. అక్క, చెల్లి, తండ్రి ఉంటారు. ప్రజెంట్ అయితే అక్క, చెల్లి నేను 10th class pass అయ్యాను అంటుంది అక్క. చెల్లి, ఒక్క నిమిషం అక్క అని చక్కెర తీసుకొచ్చి తినిపించుకుంటూ ఉంటారు. అంతలో తండ్రి, ఏం చేస్తున్నారు, పంచదార ఖాళీ చేస్తున్నారా అంటాడు తండ్రి. చెల్లి, నాన్న అక్క 10th class pass అయ్యింది నాన్న అంటుంది చెల్లి. తండ్రి, నాకు తెలుసు నీ భవిష్యత్ చాలా బాగుంటుంది అనుకుంటున్నా, ఇలా 10th pass అయ్యావో లేదో అలా మంచి సంబంధం కుదిరింది అంటాడు తండ్రి. అప్పుడు నాన్న, నాకు పెళ్ళేంటి నాన్న, నా వయసు ఎంత అనుకుంటున్నారు అంటుంది అక్క. ఆడపిల్లకు వయసుతో పనేముందమ్మా అంటాడు తండ్రి. అక్క, మనసుతో కూడా పని లేదా నాన్న అని ఏడుస్తూ ఉంటుంది. తండ్రి కోపంతో, అంటే ఏమిటి నీ ఉద్దేశం అని అంటాడు కోపంతో. అక్క, నీకు చెప్పేటువంటి దానిని కాదు నాన్న, ఇప్పుడే 10th class pass అయ్యాను, ఇంకా చాలా చదవాలి నాన్న అంటుంది అక్క. తండ్రి, ఆకాశంలో విహరించకుండా కాస్త నేలపై నిలబడి మన పరిస్థితిని అర్థం చేసుకోండి, మంచిది. ఈడు చోడు చాలా బాగుంటుంది, నాకు నచ్చాడు, చేసుకోవాల్సిందే అంతే అంటాడు కోపంగా తండ్రి. అక్క బాధతో ఏడుస్తూ ఉంటుంది, నాన్న నాన్న అని పట్టించకుండా వెళ్ళిపోతాడు. చెల్లి అక్క అని ఏడుస్తూ ఉంటుంది. అక్క, నా జీవితం అయిపోయింది అనిపిస్తుంది, కనీసం చెల్లి నువ్వైనా బాగా చదువుకో అంటుంది అక్క. చెల్లి, ఏడవకు అక్క, నాకు ఏడుపు వస్తుంది అంటుంది చెల్లి. అంతలో తండ్రి, ఇలా ఏడుస్తూ గోల చేస్తూ నా పరువు మర్యాదలు తీయకండి, ఆ మూడు ముళ్ళు వేసుకుని నా పరువు నిలబెట్టండి, సరేనా, నా సంగతి తెలుసు కదా అంటాడు తండ్రి. అక్క చెల్లెలు ఇద్దరూ ఏడ్చుకుంటూ చాలా బాధపడుతూ ఉంటారు. ఇంకా పెళ్ళైతే ఫిక్స్ అయిపోతుంది. ఇంకా అంతలో బంధువులు అయితే వస్తారు. పెళ్ళి కోసమైతే బంధువులు వచ్చింటారు. ఏ మాటకు ఆ మాట, పెళ్ళి చూడు ఎంత బాగా చేస్తున్నారో అంటుంది ఒక ఆమె. అవునే నీ బొంద, నీ పసిపిల్లను తీసుకొచ్చి పెళ్లి చేస్తున్నారు, ఎంతసేపటికి పెళ్లి భోజనాలు పెళ్లి పనులు తప్ప ఎవ్వరూ పట్టించుకోరు, సిగ్గు లేకపోతే సరి అంటుంది ఇంకో ఆవిడ. అవునే పెళ్ళికి పిలిచారు, వచ్చాము, తిన్నాము, వెళ్ళాము అన్నట్టుగా ఉండాలి అంటుంది. అంతలో అత్తగారింట్లో కొన్ని సంవత్సరాల తర్వాత, లత లత మీ నాన్న బయటికి వెళ్తున్నారమ్మా అని తన కూతుర్ని పిలుస్తుంది. అప్పుడు పిల్లలు వచ్చేసి ఈవినింగ్ వచ్చేటప్పుడు చాక్లెట్స్ తీసుకురా నాన్న అంటుంటారు. అప్పుడు నాన్న సరే అమ్మా తీసుకువస్తాను అంటారు. సరే నాన్న బాయ్ అని వెళ్ళిపోతారు. అంతలో భార్య, ఏవండి ఒక్క నిమిషం కాలేజీలో అడ్మిషన్ గురించి తెలుసుకురా రండి ప్లీజ్ అంటుంది భార్య. భర్త, ఇప్పుడు ఆఫీస్ పని మీద సిటీకి వెళ్తున్నా కదా, అడ్మిషన్ తీసుకుని వస్తాను సరేనా అంటాడు. అంతలో అత్త, ఇప్పుడు చదువేమిటి, ఏమైనా పిచ్చా నీకు, చదువుకుని ఏం చేస్తావంటుంది అత్త. భార్య, చదువుకుని జాబ్ చేస్తాను అత్తయ్య, ఆయనతో పాటు నేను కూడా జాబ్ చేస్తే పిల్లలకు మంచి భవిష్యత్తును ఇవ్వచ్చు అత్తయ్య అంటుంది. అత్తయ్య, పిల్లల్ని ఏం చేయాలనుకుంటున్నావు, చదువు చదువును ఏడ్చేటువంటి దానివి పెళ్ళెందుకు చేసుకున్నావు, ఉద్యోగమని ఆడది రోడ్డెక్కితే కుటుంబం పరువు బజార్న పాలవుతుంది, కాస్త తెలుసుకుని బ్రతుకు అంటుంది అత్తయ్య. భార్య బాధగా అత్తయ్య అని ఏడుస్తూ ఉంటుంది. పో లోపలికి పో, రేయ్ దీని గొడవ ఎప్పుడూ ఉండేదే కదా, నీ పని నువ్వు చూసుకో అంటారు అత్తయ్య. భర్త, అమ్మ నీకేం తెలియదు ఊరుకో అంటాడు భర్త. కాలేజ్లో అడ్మిషన్ తీసుకునే వస్తాను అని వెళ్ళిపోతాడు భర్త. అత్త, ఏమి చూస్తా, ఎన్ని రోజులు ఇలా సాధిస్తావో నేను చూస్తా, ఒక్కరోజు వస్తుంది, ఆ రోజు నీ పని చెప్తా అంటుంది అత్తయ్య. అమ్మ నానమ్మ మనమంటే ఎందుకమ్మా నానమ్మ మనమంటే ఇష్టపడదు అని పిల్లలు ఏడుస్తుంటారు. అంతలో ఫోన్ వస్తుంది. భార్య హలో అంటుంది. మేము గాంధీ హాస్పిటల్ నుంచి మాట్లాడుతున్నాం, ఈ నెంబర్ వ్యక్తి సిటీ యాక్సిడెంట్లో చనిపోయారండి, బాడీని వచ్చి తీసుకుని వెళ్ళండి అని ఫోన్ చేస్తారు అవతలి వ్యక్తి. ఎవరే ఫోన్లో అంటాది అత్తయ్య. భార్య ఏడుస్తూ, అత్తయ్య ఆయన యాక్సిడెంట్లో చనిపోయాడంట అత్తయ్య అని ఏడుస్తుంది. అయ్యో అయ్యో, చదువు చదువు అని వాడిని పొట్టన పెట్టుకున్నావు కదవే అని పాపిష్టి దాన ముదృష్టపు దాన అని ఏడుస్తూ ఉంటుంది. తర్వాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే పార్ట్ 2 చూడండి. ఓకే మరి బాయ్.